ఆర్యవైశ్య ప్రముఖులు, స్వాతంత్ర సమరయోధుడు తాళ్లపల్లి వీరయ్య కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు సిపిఐ పార్టీ అండగా ఉంటుందన్నారు. తాళ్లపల్లి వీరయ్య కుటుంబానికి అన్యాయం చేస్తూ న్యాయ వ్యవస్థ ఇచ్చిన ఆర్డర్స్ ను ధిక్కరించి బిల్డింగ్లను నిర్మిస్తున్న బిల్డర్ పబ్బతి వేణు నిర్మాణ పనులు ఆపాలన్నారు. నంద్యాల పట్టణంలోని బాల్కొండ హాల్ వద్ద ఆర్యవైశ్య ప్రముఖులు, స్వాతంత్ర సమరయోధుడు తాళ్లపల్లి వీరయ్య కుటుంబానికి సంబంధించిన ఆస్తులలో ఫోర్జరీ సంతకాలతో ప్రభుత్వ అధికారులకు చూపించి 5 అంతస్తుల భవనాన్ని నిర్మిస్తున్న భవన నిర్మాణ పనులను వెంటనే ఆపాలని, తాళ్లపల్లి వీరయ్య కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు సిపిఐ పార్టీగా అండగా ఉంటుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కె రామాంజనేయులు, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి ఎన్ రంగనాయుడు తెలిపారు. సిపిఐ నంద్యాల పట్టణ సమితి ఆధ్వర్యంలో ఆర్యవైశ్య ప్రముఖులు తాళ్లపల్లి వీరయ్య కుటుంబ సభ్యులు B Bhagyalakshmi, G Jayalakshmi, E Saraswathi, T Anasuya, T Usharani, T Subhashini, T Sasikala కుటుంబ సభ్యులతో కలిసి కలెక్టర్ కార్యాలయం ఎదుట భారీ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
మరి నంద్యాల పట్టణంలో స్వాతంత్ర సమరయోధులు, ఆర్యవైశ్య ప్రముఖులు, అదేవిధంగా ఇక్కడ నంద్యాల మార్కెట్ యార్డ్ చైర్మన్, అదేవిధంగా మున్సిపల్ పట్టణ కౌన్సిలర్ కూడా పనిచేసినటువంటి వీరయ్య గారి సొంత స్థలాన్ని ఇక్కడ ఉన్నటువంటి పబ్బతి వేణైనటువంటి ఒక బిల్డర్ మరి దొంగ డాక్యుమెంట్లు సృష్టించి మరి ఏమాత్రము పొంతలేనటువంటి డాక్యుమెంట్లతో దౌర్జన్యంగా ఆ స్థలాన్ని ఆక్రమించి ఈరోజు 5 అంతస్తుల భవనాన్ని ఆక్రమించాడంటే ఈరోజు ఇంత సిగ్గు చేటైనటువంటి విషయం మరొకటి లేదు. మరి ఇలాంటి పబ్బతి వేణు చేస్తున్నటువంటి అక్రమాల పైన గత 3 రోజులుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా నాయకత్వం ప్రజల దృష్టికి తీసుకొచ్చింది, ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చింది. ఈ అంశం పైన తాను చేసిన పనిని ఏమాత్రం అంగీకరించకుండా, పైగా భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు మరి వారిపైన ఆర్థికంగా మమ్మల్ని డొనేషన్లు డిమాండ్ చేశారని చెప్పి చెప్పడం అనేది మరింత దారుణమైంది. ఈ సందర్భంగా మేము సవాల్ చేస్తూ ఉన్నాం పబ్బతి వేణుని. ఈరోజు నిజంగా కమ్యూనిస్టు పార్టీ తరఫున మా నాయకులు ఎవరైనా అలాంటి డబ్బు తీసుకుని ఉంటే సాక్ష్యాధారాలతో మీరు ముందు పెట్టని చెప్పి కోరుతా ఉన్నాం. మేము సాక్ష్యాధారాలతో నువ్వు చేసినటువంటి అక్రమాలను మా పార్టీ నాయకత్వంలో మేము సాక్ష్యాధారాలతో బహిరంగంగా మేము సవాల్ చేస్తూ ఉన్నాం. దీనికి నిజంగా నువ్వు సవాల్ చేస్తావు, నీ సవాల్ని స్వీకరించి నీ నిజాయితీని నిరూపించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఐ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇట్లాంటి అమాంబాపతు విధవలకి ఇక్కడ సాక్షాత్తు ఒక ఈ నంద్యాల ప్రాంతంలో ఒక సీనియర్ మంత్రిగా, సీనియర్ క్యాబినెట్లో మంత్రిగా ఉన్నటువంటి ఎన్ఎండి ఫరూక్ గారే వేణుకి ఈరోజు సపోర్ట్ చేస్తున్నటువంటి విషయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మేము ఈ సందర్భంగా మరి ఫరూక్ గారికి మేము కోరుతా ఉన్నాం, రాజకీయాల్లో నువ్వు కొన్ని విలువలతో నువ్వు రాజకీయాల్లో ఎదిగావు. ఇలాంటి అధికారాన్ని వచ్చిన తర్వాత బెల్లం చుట్టూ ఈగల మాదిరి పబ్బతి వేణు లాంటి వాళ్ళు నీ చుట్టూ చేరుతారు. వారు చేసేటువంటి అక్రమాల ద్వారా నువ్వు ఆ రకంగా లాభపడాలని చెప్పి నువ్వు ప్రయత్నం చేస్తే నీ రాజకీయ సమాధి అవుతుంది అని చెప్పేసి సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అందుకే మేము ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం, పబ్బతి వేణు 5 అంతస్తుల భవనాన్ని కట్టి దాన్ని వెంచర్లుగా తయారు చేసి 30 కోట్ల రూపాయలు ఇప్పటికే వసూలు చేసింది కాక నలుగురికి మరింత డాక్యుమెంట్ల ద్వారా దాన్ని దారదత్తం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ సాక్ష్య జిల్లా కేంద్రం ఉంది. జిల్లా కలెక్టర్ గారు తక్షణమే ఎవరైతే పబ్బతి వేణుకి సహకరించినటువంటి మున్సిపల్ అధికారులను కూడా తక్షణమే వారు సస్పెండ్ చేసి వారి దీనిపైన న్యాయ విచారణ జరిపించాలి. జిల్లా కలెక్టర్గా పని చేయకపోతే కొన్ని రోజులు సమయం ఇచ్చిన తర్వాత దీన్ని ఉన్నత స్థాయిలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి, రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి దృష్టికి పబ్బతి వేణు చేస్తున్నటువంటి అక్రమాల్ని మేము వారి దృష్టికి తీసుకెళ్తాం. దీని వెనక ఫరూక్ లాంటి వాళ్ళు ఏమైనా ఉంటే వారి యొక్క భాగోతాలను కూడా మేము ముందుకు తీసుకొని పోతాం. దీనికి ఇప్పటికైనా ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పేసి సిపిఐ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీరయ్య కుటుంబ సభ్యులకి న్యాయం చేయాలని చెప్పేసి సిపిఐ తరఫున మేము పోరాటం చేస్తాం. దీన్ని సాధించేంత వరకు కూడా మేము ముందుకెళ్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రక్షతి రక్షతః. భగవంతుణ్ణి, ప్రజలని, ప్రభుత్వ యంత్రాంగాల్ని, పార్టీలని ఒక్కటే వేడుకుంటాను, ధర్మం రక్షించండి, ధర్మాని కోసం పాల్పడండి, ముందుకు రండి. ధర్మాన్ని రక్షించడానికి మేము ఫోర్జరీ చేసి, మేము సంతకాలు చేసి ఏం చేయలేదు. మా భూములు తాళ్లపల్లె వీరేటువంటి మా మామగారు ఎన్నో 1968 నుంచి పాపం మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్గా ప్లస్ స్వతంత్ర సమర యోధుడిగా ప్లస్ అనుబంధ సంయుతుడిగా నీలం సంజీవరెడ్డికి చాలా ఆప్యాయత మిత్రుడుగా 1.5 సంవత్సరం ఢిల్లీలో ఎమర్జెన్సీ పీరియడ్లో ఎమర్జెన్సీని ఎత్తివేయాలని పోరాడి ఎమర్జెన్సీ వచ్చి ఎత్తివేసిన తర్వాతనే నంద్యాలకు బయలుదేరి వచ్చినాడు. ఆ టైంలో ఆయనకు మిల్లు ఉన్నది, రైస్ మిల్లు. ఆ రైస్ మిల్లు ఈయన అకౌంటెంట్ సుబ్బరామయ్య, ఆ అకౌంట్ వాళ్ళ తాళ్లపల్లి వీరే తరపున అకౌంటెంట్ అన్ని కబ్జాలు చేసి వేణు వారితో ఫోర్జరీ డాక్యుమెంట్స్ అన్ని సృష్టించుకొని యంత్రాంగం ముందు పెట్టి ఆ యంత్రాంగం వ్యవస్థ మేము ఇచ్చినటువంటి ఖచ్చితమైన డాక్యుమెంట్లని డస్ట్బిన్లో పడేస్తూ, చెత్తబుట్టలో పడేస్తూ మా వాళ్ళకి, వాళ్ళ అవతల పార్టీ అన్యాయస్తులకి నిజమైన డాక్యుమెంట్ అనుకొని డబ్బులు తీసుకొని సిగ్నేచర్లు పెట్టి అది ప్లాన్ అప్రూవల్ కానీ, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కానీ, కోర్టు ధిక్కరణ కానీ ధిక్కరిస్తూ గవర్నమెంట్ మేము కోర్టును ఆశ్రయించినప్పుడు 2023లో కోర్టు వారు స్టేటస్ కో ఇచ్చిందండి. స్టేటస్ కో ఇచ్చినప్పుడు ఎవరు కన్స్ట్రక్షన్ చేయొద్దండి, ఎవరు వెళ్ళకండి, ఎటువంటివి ఉండేది అలాగే ఉంచండి అని చెప్పింది. అదేవిధంగా కానీ వాళ్ళు దౌర్జన్యంగా వెళ్ళాడు. తర్వాత మేము వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి ఆశ్రమించాను. కానీ మాకు న్యాయం జరగలేదు. న్యాయం జరగని తర్వాత మళ్ళీ ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాము, న్యాయం జరగలేదు. అందుకోసము ఇటువంటి ఎవరికే కానీ ఇట్లాంటి ఇల్లీగల్ పనులు చేసేటువంటి వాళ్ళకి సరైన సమాధానం చెప్పాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగంలో వాళ్ళు 10 రూపాయలు ఏదో బిల్డింగ్ బాగుంది చేసేసి మిగతా డాక్యుమెంట్స్ అన్నీ తయారు చేసుకొని ఫ్యాబ్రికేట్ చేసుకొని అంటే మ్యానిపులేషన్ చేసుకొని కరప్షన్ ఎక్కువైపోయి ఇట్లాంటి చిన్న చిన్న వ్యక్తులు చదువురాని వాళ్ళు అంతా ముందుకొచ్చి వాళ్ళతో పోలీసు వాళ్ళతో వీళ్లతో అందరితో దెబ్బలు తినాల్సిన పరిస్థితి వస్తుంది. ఇటువంటి రాకుండా మీరు మీడియా ప్రజలు ప్లస్ మీరు యొక్క సహకారంతో ధర్మాన్ని రక్షించమని కోరుకుంటున్నాను. దయవుంచి ధర్మాన్ని రక్షించండి. మేము ఒక డబ్బు కోసం రాలేదు, ఒక ధర్మాని కోసము, ఒక న్యాయాని కోసము. అందరికీ మాకే కాదు ఎటువంటి వాళ్ళకైనా న్యాయం జరగాలి. ఆర్యవైశ్యులకైనా కానీ వేరే వాళ్ళకైనా కులభేద బంధాలు ఎవరికీ లేదు. ఇక్కడ ఒకరికి అన్యాయం జరుగుతున్నది అంటే కనుక న్యాయం జరగాలనే ఉద్దేశంతో మీ ముందు మీడియా ముందు
గతంలోనే రిజిస్ట్రేషన్ చేయించినారంటున్నారు.
పార్టీ వాళ్ళ గురించి చెప్పాలంటే మాకు పాపం సిపి పాపం చెప్పిన వెంటనే స్పందించారండి. చెప్పిన వెంటనే స్పందించారు వాళ్ళు ఎవరు. కానీ నాకు దేవుళ్ళలాగా ముందుకు వచ్చి మేమున్నాము, ధర్మాన్ని రక్షిస్తాము, మా ఒక్క ప్రతి ఒక్కరూ సైనికులుగా మీకు పనిచేస్తాము, మీకు ముందరుంటాము అని ముందుకు వచ్చినారండి. ముందుకొచ్చి డాక్యుమెంట్స్ అన్నీ వ్యాలిడేట్ చేసుకున్నారు, ప్రతి ఒక్కటి వ్యాలిడేట్ చేసుకున్నారు. మళ్ళీ తర్వాత మళ్ళీ వాళ్ళు వాళ్ళ లీగల్ ఎక్స్పర్ట్స్ను కలిశారు, ఇది ఏంటి అనుకున్నారు. తర్వాత యంత్రాంగంలో కూడా చెక్ చేసుకున్న తర్వాతనే వాళ్ళు ముందుకు వచ్చారండి. వాళ్ళు ఆర్యవైశ్యులకు అగనిస్టు కాదు, ప్రజల ప్రభుత్వ యంత్రాంగానికి అగనిస్టు కాదు, పార్టీలకు అది అగనిస్టు కాదండి. నిజాన్ని కాపాడడానికి ముందు వచ్చిన దేవుళ్ళ లాంటి మనుషులు అని మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను.
గతంలో మీరే రిజిస్ట్రేషన్ చేయించినారనేది పబ్బతి వేణు చెప్తారు.
అమ్మ, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు పబ్బతి వేణుకు లేదమ్మా. రిజిస్ట్రేషన్ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ అంటే, ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ అంటే నాన్న మ్యానిపులేషన్.
నేను ఇస్తలేరా నీకు తణుకులాడుతున్నది కదా.
మ్యానిపులేషన్ అంటే ఏం తెలుసా?
ఇక్కడ మూలకు ఉంటుంది నీ దాంట్లో.
ఎవడో డాక్యుమెంటు ఎప్పుడు 1977లో రిజిస్ట్రేషన్ చేసుకుంటా అన్నప్పుడు తాళ్లపల్లి వీరయ్య సిగ్నేచర్ కానీ తాళ్లపల్లి వీరయ్య యొక్క పేరు కానీ ఇంగ్లీషు అక్షరాలను తెలుసుకోవాలి.
నిన్ను మూల కొడితే మూల కొడితే ఆడుంటుంది మధ్యలో.
ఇష్టం వచ్చేట్టు రాసేసి వీరయ్య గీరయ్య అని రాస్తే కనుక సరిపోతుందా నాన్న? ఇంగ్లీషు కొంచెమన్నా తెలుసుకోవాలి. నీ పేరు ఇంగ్లీష్ తెలుసుకొని సిగ్నేచర్ చేసేదన్నా నేర్చుకో. తర్వాత కమిషనర్ సిగ్నేచర్లు ఫోర్జరీలు చేసేది నేర్చుకున్నా ప్లీజ్. దయవుంచి ఇట్లాంటి వాళ్లకు సరైన గుణపాఠం చెప్పాలి. మీడియా ప్రజల ముందు నేను చెప్తున్నా.
గ్రామ కంటకం భూమిని తీసుకొని పోయి అసెస్మెంట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని ఇది మాకు రిజిస్ట్రేషన్ అయ్యింది, టోటలీ ప్లేస్ మాది అంటే మేము ఏ విధంగా ఒప్పుకుంటాము? మా నాన్నగారు డివైడ్ చేసిన పరిష్కార భాగంలో మాకు రాసి ఇచ్చారు, ఇది వీళ్ళకి సంబంధించిందని. అటువంటి భూమిని తీసుకొని మాది అని వాళ్ళు మా పైన రివర్స్ చేస్తే మేము ఎందుకు ఊరుకుంటాము? మాకు అన్నలాంటి వాళ్ళని సిపిఐ వారిని మేము ఆశ్రయించాం, లేదని చెప్పట్లేదు. వాళ్ళు మాకు న్యాయం చేకూరుస్తారు. ఏ విధంగా ఎన్ని రకాలుగా మేము ప్రయత్నాలు చేసినా సిఐని కలిసాము, ఏఎస్పీని కలిసాము, కమిషనర్ని కలిసాము, అందరినీ కలిసాము, తిరుగుతున్నాం తప్ప మాకు ఏ రకంగా ప్రయోజనం లేదు, ఏ రకంగా మాకు హెల్ప్ చేయట్లేదు. అందుకే సిపిఐ అన్న వారిని ఆశ్రయించినాము. వారు మాకు న్యాయం చేకూరుస్తారని మేము అనుకొని వాళ్ళని సంప్రదించి వాళ్ళ ద్వారా మా పరిష్కారం చేయించుకోవాలని మేము విన్నవించుకుంటున్నాము. మాకు అన్నదండగా అన్నగారు లాంటి వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు మాకు న్యాయం చేకూర్చమనే మేము మీడియా తరఫున కూడా మేము వేడుకుంటా ఉన్నాము. వాళ్ళు ఫోర్జరీ సైన్లతో మా నాన్న సైన్లతో రిజిస్ట్రేషన్ చేసుకొని అన్ని చేసుకొని రివర్స్గా మాకు రిజిస్ట్రేషన్ చేసినారని చెప్పడం ఎంతవరకు న్యాయమో మాకు తెలియదు. సో మాకు అన్నగారు న్యాయం చేస్తారని మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. కలెక్టర్ గారితో విన్నవించుకోనికి వచ్చాము. ఇంత నమస్కారం.